ఖమ్మం జిల్లాను అభివృద్ధి బాట పట్టిస్తున్నారు కలెక్టర్ ముజ్మిల్ ఖాన్. మహిళలకు చేయూతనిస్తూ స్వయం ఉపాధి కల్పిస్తున్నారు. మహిళలకు ఆర్థికంగా ఎదగాలని తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా మహిళా మార్టును ప్రారంభించారు. ఇలా ఎంతో మంది మహిళలు తమ సొంత కాళ్లపై నిలబడేలా చర్యలు చేపట్టారు. ప్రభుత్వ పాఠశాలలను బలోపేతం చేసే దిశగా బడిబాట కార్యక్రమం ద్వారా ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య పెరిగేలా చర్యలు చేపడుతున్నారు. వ్యవసాయ సీజన్ ప్రారంభంతో రైతులతో మమేకమవుతూ రైతులకు నాణ్యమైన విత్తనాలు అందించేలా చర్యలు చేపట్టారు ఖమ్మం జిల్లా కలెక్టర్. అదే అంశంపై ఖమ్మం జిల్లా కలెక్టర్ ముజ్మిల్ ఖాన్తో మా ప్రతినిధి ఫేస్ టు ఫేస్.
ప్రభుత్వ పథకాలన్నీ కూడా ప్రజలకు అందే విధంగా అధికారులు అన్ని చర్యలు తీసుకుంటున్నారు.
ఎవరు ఇంతకీ మన ప్రతినిధి పేరు లేదు.
ప్రత్యేకంగా ఖమ్మం జిల్లాలో కలెక్టర్గా పనిచేస్తున్న ముజామిల్ ఖాన్ అయితే ప్రజలకు ప్రభుత్వ పథకాలు చేరవేసే విషయంలో అన్ని అన్ని విషయంలో ముందుండి ఆ ప్రభుత్వ పథకాలన్నీ కూడా ప్రజలను అందు అందించే విధంగా చర్యలు తీసుకున్నారు. సో ప్రస్తుతం ఖమ్మం జిల్లా కలెక్టర్ ముజామిల్ ఖాన్ మనకు అందుబాటులో ఉన్నారు. ఒకసారిగా సార్తో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సో సార్ చెప్పండి, ప్రధానంగా కాంగ్రెస్ ప్రభుత్వం మహిళల్ని మహారాణులుగా చేయాలి, మహిళలను ఆర్థికంగా పైకి తీసుకురావాలని చెప్పేసి కూడా అటు మదర్లో డై డైరీ ప్రాజెక్ట్ పెట్టారు, ఇటు స్త్రీ శక్తి క్యాంటీన్ల పేరిట కూడా అన్ని చేస్తున్నారు. సో ప్రధానంగా ఇవన్నీ కూడా ఈ కార్యక్రమంలో ఎలా నడుస్తున్నాయి? మహిళా మార్ట్ కూడా ఖమ్మంలో ప్రారంభించారు. ఇవి ఏ విధంగా నడుస్తాయి సార్? ఈ బేసెస్ ఏ విధంగా ఉంటాయి సార్?
అందరికీ నమస్కారం అండి. గట్టిగా మనం నమ్మింది ఆర్థికంగా ఒక ప్రాంతం, ఒక రాష్ట్రం, ఒక దేశం ఎదగాలంటే మహిళలు బలంతోనే మనం ఎదగగలం. మహిళలను వెనకాల పెట్టి మనం ఎదగాలంటే అది అసాధ్యం. ఇది గమనిస్తూ మహిళా శక్తి అనే కార్యక్రమం మనం తెచ్చుకోవడం జరిగింది. మహిళా శక్తి కార్యక్రమం ద్వారా ప్రతి ఎస్ఈజీ గ్రూప్కి ఒక యూనిట్, వాళ్ళకి అవసరం ఉన్న గ్రూపుని యూనిట్ని కేటాయిస్తూ, మహిళా శక్తి అంటే ఒక మహిళకి సొంత బ్యాంక్ అకౌంట్, సొంత ఆర్థిక బలం, సొంత డబ్బులు, ఈ మూడు వస్తేనే మహిళా శక్తి గురించి మాట్లాడదామనే ఆలోచన ప్రభుత్వానికి ఉండింది, యంత్రాంగంగా ఉండింది. దీని ప్రకారం నేను ఇప్పుడు ప్రణాళికలు పెట్టుకునేటప్పుడు ప్రతిసారి మనం చూసేది పైనుంచి కింద ప్రణాళికలు ఇచ్చే అలవాటు ఉంటుందండి. అంటే ఇది పెట్టండి, మీరు ఇది చేయాలి, ఇది వీళ్ళు కేటాయిస్తాం అనేది. ఖమ్మం జిల్లాలో మనం చేసింది ఆ ఏరియా, ఆ ప్రాంతంలో డిమాండ్ ఏముంది, ఆ మహిళకి క్షమత ఏముంది, ఏం పెడితే బాగా నడుస్తుందని మహిళా శక్తికి మనం దాదాపు సంవత్సరం ముందు మొదలు పెట్టడం జరిగింది. అలా డిమాండ్ చూసినప్పుడు కొన్ని యూనిక్ ఐడియాలు వచ్చాయి. ఒకటి దాంట్లో స్త్రీ టీ క్యాంటీన్, అంటే బస్ స్టాప్ల పక్కన టీ షాప్ పెట్టడం, గవర్నమెంట్ ఆఫీసులు బయట టీ షాప్ పెట్టడం. అక్కడ వచ్చే ప్రతి కస్టమర్ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వెయిట్ చేస్తారు కాబట్టి, ప్రతి public five ten minutes wait చేస్తారు కాబట్టి ఖచ్చితంగా ఆ మహిళకు బిజినెస్ అవుతుందనే నమ్మకంతో పెడితే మొదటిగా కలెక్టరేట్ బయట బస్ స్టాప్ దగ్గర అటాచ్ చేసుకొని మేము మొదలు పెడితే అది బాగా నడిచింది స్త్రీ టీ క్యాంటీన్. దాన్ని తీసుకుంటూ ఫస్ట్ సిక్స్టీ, దాని తర్వాత ఇప్పుడు వంద అయ్యాయి, వందని రెండు వందలు చేయడానికి మనకు వచ్చే ఆరు నెలల్లో ఒక ప్రణాళిక పెట్టుకో మనం ముందుకు తీసుకెళ్తున్నాం. ఇలాగే మనం యూనిట్లు పెట్టుకునేటప్పుడు కొన్ని గ్రామాల్లో ఇంకా పూర్తిగా మీరు చూస్తూనే ఉన్నారు, మన బ్యూటీ పార్లర్లు వచ్చాయి. అలాగే ఇసుక రవాణా, ఇసుక రవాణా కూడా మొదటిసారి ఖమ్మంలో మనం మధిర కాన్స్టిట్యున్సీలో మొదలుపెట్టాం. మహిళా సంఘాల ద్వారా ఇసుక రవాణా దాదాపు ఒక లక్ష క్యూబిక్ మీటర్ల వరకు ముందు ఆగా ఆషమాషిగా నడిచే యంత్రాంగాన్ని రూల్స్ వేరు మనం వ్యతిరేకించి చేసే పనుల్ని మహిళలను అక్కడ పెడితే ఇప్పుడు ఏ ప్రతి బండికి పాస్ ఇచ్చి పంపించడం, వాళ్ళు వేబీలు ఉండడం, తహసీల్దార్ ఇచ్చింది, రవాణా ఏది జేసీబీలు కాకుండా మొత్తం అక్కడ ప్రాంతాన్ని ధ్వంసం చేసిపోవడం, రోడ్లను ధ్వంసం చేయడం అంతా ఆపేసి పర్ రూల్ నడిపిస్తుంది. ఇది మా మహిళలే నడిపిస్తున్నారు ఈ ప్రొసీజర్ని. ఒక లక్ష క్యూబిక్ మీటర్లు కూడా మహిళా సంఘాల ద్వారానే మనం ఇసుక ఉత్పత్తి కూడా మనం చేయడం జరుగుతుంది. మూడోది ఖమ్మం మహిళా మార్ట్. ఉద్దేశం ఏముండిందంటే అండి, ఒక ప్రతిసారి మహిళలు సృష్టించుకున్న ప్రోడక్ట్లు ఎక్కడ అమ్మాలని చూస్తుంటారు. ప్రోడక్ట్ అద్భుతంగా ఉంటుంది, క్వాలిటీ అద్భుతంగా ఉంటుంది, ఎక్కడ నమ్మాలని చూ చూడడం వల్ల ఊరు బయట అమ్ముకుంటారు, పది రూపాయలు తక్కువగా అమ్ముకుంటారు, లేకపోతే మధ్యవర్తికి ఇచ్చి నువ్వు వెళ్ళి పట్టణంలో అమ్ముకో అంటారు, వాళ్ళకి వచ్చేది పది రూపాయలు రెండు రూపాయలు. ఇది రెండు ఇద్దరిని తీసేసి డైరెక్ట్ సెల్లింగ్, రైతు బజార్లు ఎలా పెట్టామో అలాగే direct selling between ladies and కస్టమర్లు ఉండాలనుకుంటే ఖమ్మం మహిళా మార్ట్ని ఖమ్మం కార్పొరేషన్లో మొదటిసారి మొదలు పెట్టుకున్నాం. ఉద్దేశం ఏంటంటే మహిళా సంఘాలే వాళ్ళు గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి సమైక్యలను తీసుకుంటూ ప్రోడక్ట్లను ఐడెంటిఫై చేసుకుంటూ నీట్గా ప్యాకింగ్ బ్రాండింగ్ మేమే చేపిస్తూ ఒక లోగో కూడా పెట్టుకుంటూ ఒక మహిళని చూపిస్తూ తన ఆర్థికంగా ఇంప్రూవ్ అయినట్టు లోగో కూడా మనం పెట్టుకోవడం జరిగింది. దాంతో సహానే ఒక బ్రాండింగ్, అంటే ఖమ్మం అంటే ఒక చాలా అద్భుతమైన జిల్లా కాబట్టి మా ప్రజలు మేము నమ్ముకున్నాం కాబట్టి made in Khammam for Khammam అంటే మీ మహిళలు మన మహిళలు మన ఆరోగ్యం గురించి ఆలోచిస్తూ మంచి ప్రోడక్ట్లు అక్కడ అమ్ముతున్నారని పెట్టుకుంటూ నీట్గా ప్యాకేజింగ్ చేసి అమ్మడం జరుగుతుంది.
ప్రధానంగా రేపటి నుంచి కూడా బడులు రీఓపెన్ కార్యక్రమం నడుస్తుంది. సో పూర్తిగా ప్రభుత్వ పాఠశాలలు కూడా ఎంతో వెనుకబడి ఉన్నాయి. ప్రభుత్వ కొన్ని వందల సంఖ్యలో ప్రభుత్వ పాఠశాలలు కూడా మూసివేతకి గురవుతున్నాయి. ఇదే సమయంలో పూర్తిగా ప్రైవేటు పాఠశాలల ఫీజుల మీద నియంత్రణ కరువైందని చెప్పేసి కూడా చాలామంది విద్యార్థులు ఆందోళన చెందుతున్న పరిస్థితి కనపడుతుంది. సో తమరు స్వయాన వైరా మండలంలో కూడా ఒక పాప, ఒకే ఒక్క పాప ఉంటే ఆ స్కూల్లో విజిట్ చేశారు. ఆ స్కూల్ని అభివృద్ధి దిశగా అడుగులు వచ్చే దిశగా మీరు కూడా చాలా ప్రయత్నం చేశారు సార్. ప్రధానంగా సార్, ప్రభుత్వ పాఠశాలలు మెరుగులు పడాలి, విద్యార్థులు అధిక సంఖ్యలో ఆ ప్రభుత్వ పాఠశాలలో చదవాలంటే విద్యా వ్యవస్థ ఎటువంటి మార్పులు చేయాల్సిన అవకాశం ఉందంటారు సార్?
మొట్టమొదటిగా మీరు చెప్పింది పూర్తిగా వాస్తవం అండి. దాదాపు రెండు మూడు దశాబ్దాలుగా ప్రభుత్వ స్కూళ్ళు అంటే ప్రజలకి నమ్మకం తగ్గడం, ప్రభుత్వ టీచర్ల పైన నమ్మకం తగ్గడం అనేది వాస్తవం. కానీ ఆ నమ్మకాన్ని మళ్ళీ తెచ్చుకోవాలంటే మా కృషి మేము చేయాలి. ఒక కారణం వల్లనే పోయింది అది. అంటే ప్రైవేట్ ఉద్యోగాలు అంటే ప్రైవేట్ స్కూళ్ళు రావడం, గవర్నమెంట్ స్కూల్స్ పైన కొంచెం ఫెసిలిటీస్ కొంచెం తగ్గడం, అలాగే టీచర్లు ఎవరైనా పూర్తిగా బాగుండలేకపోవడం, కొన్ని చోట్ల, అన్ని చోట్ల కాదు. ఇవన్నీ చూడడం వల్ల పబ్లిక్ ట్రస్ట్ అనేది పోయింది. అది మళ్ళీ రిటర్న్ తెచ్చుకోవాలంటే మేము మూడు దారులు మేము తీయడం జరిగింది. మొట్టమొదటిగా మా టీచర్లు ఎక్సలెంట్గా ఉన్నారని ప్రజలకు చెప్పడం, వాళ్ళ అటెండెన్స్ అంతా బాగానే ఉండేటట్టు చెప్పడం. ఇవన్నీ చేయడానికి మనం రెడీగా పెట్టుకున్నాం, ప్రణాళికబద్ధంగా చేస్తూ పోతున్నాం. మధ్యాహ్నం భోజనం కూడా క్వాలిటీ కంటిన్యూస్గా ఉండేటట్టు ప్రతి జిల్లా అధికారి ప్రతి బుధవారం స్కూళ్ళకి వెళ్ళి ప్రతి బుధవారం పాఠశాలలో భోజనం అనే ఒక కార్యక్రమం దాదాపు తొమ్మిది నెలల నుంచి మన జిల్లాలో నడుస్తుంది. సీనియర్ జిల్లా అధికారులు అందరూ వెళ్ళి పిల్లలతో కూర్చొని భోజనం చేయడం వల్ల భోజనంలో ఏమైనా లోపాలు ఉంటే కూడా వాళ్ళు ఐడెంటిఫై చేయడానికి ఒక అవకాశం, ప్రభుత్వం కూడా మిడ్ డే మీల్స్కి ఇవ్వాల్సిన డబ్బులు తక్షణమే వచ్చేలాగా చూస్తుంది. ఇవన్నీ చేసినప్పుడు ఇప్పుడు కావాల్సింది ప్రజల్లో అవగాహన. స్కూల్లోకి వచ్చి ఒకసారి చూస్తే నమ్మే పరిస్థితి. అక్కడ రప్పించడానికి బడిబాట అనే కార్యక్రమంలో మా స్కూల్లో నమ్మండి. ఉదాహరణకి మొన్న టెన్త్ రిజల్ట్స్ చూడండి, ప్రైవేట్ కంటే మాది ఫైవ్ పర్సెంట్ ఎక్కువ రిజల్ట్ వచ్చిందండి. నైంటీ సిక్స్ పర్సెంట్ మనది ఉంటే నైంటీ వన్ పర్సెంట్ ప్రైవేట్లో ఉండింది. అదే మిగతా ఫోర్ ఫైవ్ పర్సెంట్ కూడా సప్లిమెంటరీలో క్లియర్ చేసుకుంటారు. ఇంత మంచి రిజల్ట్ వచ్చి ఉన్న సిస్టంలోనే బాగా పనిచేసే టీచర్లు ఉండి ఇంత మంచి మౌలిక వసతులు వచ్చిన తర్వాత నమ్మకం ఎందుకు రాకూడదు అనే దీంతో మనం బడిబాట చేస్తున్నాం.
ఎస్, చూశారు కదా, పూర్తిగా ప్రభుత్వం నుంచి ప్రజలకు అందే ఏ ఒక్క పథకం కూడా నీరు కారకుండా వాళ్ళకి అందించే విధంగా అదే లక్ష్యంగా పెట్టుకుని పనిచేస్తున్నారు ఖమ్మం జిల్లా అధికారులు. అందులో ఖమ్మం కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ స్వయాన తన దగ్గరుండి అన్ని పనులు పర్యవేక్షిస్తున్నారు. ప్రధానంగా ఇటు స్త్రీ శక్తి క్యాంటీన్ల పేరిట మహిళలని మహారాణులు చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం కంకణం కట్టుకుంది. ఆ ఆ దిశలోనే భాగంగా మహిళలని మహారాణిగా చేయాలనేదే మా ఖమ్మం జిల్లా కలెక్టర్ లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇటు సర్కారు బడులలో విద్యార్థులు తగ్గిపోతున్న తరుణంలో బడిబాట కార్యక్రమంతో పూర్తిగా తల్లిదండ్రులకి సర్కారు బడుల్లో ఉన్న ఉపయోగాలు వాళ్ళకి అవగాహన కల్పించడం ద్వారా వీళ్ళు ప్రభుత్వ పాఠశాలలో ఓన్ చేసుకునే విధంగా విద్యార్థుల్ని విద్యార్థుల తల్లిదండ్రులను కూడా మలిచే దిశగా ప్రయత్నాలు చేస్తామని చెప్తున్నారు. ఇటు ఎరువుల కొరత కానీ విత్తనాల కొరత కానీ జిల్లాలో ఏ ఏ ఒక్క చోట కూడా విత్తనాల కొరత లేదు. వ్యవసాయ వ్యవసాయ సీజన్ స్టార్ట్ అయింది. రైతులు కూడా ఎటువంటి అధైర్యపడకుండా వాళ్ళు ధైర్యంగా నకిలీ విత్తనాల బారిన పడకుండా విత్తనాలు కొనుక్కొని వాళ్ళు పంటలు వేసుకుని మంచి దిగుబడులు సాధించిన లక్ష్యంతోనే ఖమ్మం జిల్లా ముందుకు అధికారులు కూడా అందరూ సంసిద్ధంగా ఉన్నారని చెప్పి కలెక్టర్ చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఇది ఇక్కడి నుంచి తాజా పరిస్థితి. Camera person Hariprasad, reporter Devender, Mega nine T V, Khammam నుంచి.